మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వృశ్చిక రాశి వారి పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సో విశేషంగా అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి దీపావళి శుభాకాంక్షలు. అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా గ్రహగమన గతులు, గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశిలో గురువు అక్టోబర్ పద్దెనిమిది వరకు సంచారం చేయటం, పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచార సంచారం చేత కర్కాటక రాశిలోకి దేవగురు అయిన బృహస్పతి ప్రవేశం చేయటం, శని మూడో అక్టోబర్ మూడో తారీఖున మీనరాశిలో శని వక్రగతిలోకి వెళ్ళటం, రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలో సంచారం చేయటం, అలానే శుక్రుడు సింహ కన్యారాశుల్లో సంచారం చేయటం, రవి కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కుజబుధులు కుజుడు బుధుడు తుల వృశ్చిక రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, జన్మజాతకాన్ని అనుసరించినవి కావు. This is the transit system అంటారు. అయితే ఈ గోచార ఫలితాల్లో వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా వాళ్ళకి అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం. అంటే అష్టమ స్థానం ద్వితీయాధిపతి పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచారం అనేది పద్దెనిమిదవ తారీఖు వరకు ఉంటుంది. తర్వాత నవమ స్థానంలోకి వెళ్ళిపోతారు. నవమ స్థానానికి రంగం దశమ ఏకాదశిలో శుక్ర సంచారం అనేది ఒకటి ఉంది. అంటే అక్టోబర్ పద్దెనిమిది వరకు గురువు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి అష్టమ స్థానంలో ఉంటాడు అంటే అనుకూలంగా ఉండదు అని అర్థం. అంటే ఆర్థిక పరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అప్పుడు అదే సమయంలో వీళ్ళకి శుక్రగ్రహం కూడా అనుకూలంగా ఉండదు. అదే సమయంలో శుక్రుడు కూడా పదవ స్థానంలో ఉంటాడు కాబట్టి పెద్దగా అనుకూలంగా ఉండడు. అంటే వ్యయాధిపతి అయ్యాడు ఇక్కడ శుక్రుడు, వ్యయాధిపతి కావటం వల్ల పెద్దగా అనుకూలంగా ఉండడు. కాబట్టి వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు అక్టోబర్ పద్దెనిమిది వరకు జాగ్రత్తగా ఉంటే మిగతా పన్నెండు రోజులు అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తే చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడు శుక్ర గురువులు రెండూ బాగుంటారు. కాబట్టి మొదటి పది రోజుల వరకు జాగ్రత్త ఉండాలి, మిగతా ఇరవై రోజులు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ పది రోజులు పొదుపు పాటించండి. ఈ పది రోజులు ఎందుకంటున్నానంటే పద్దెనిమిదవ తారీఖు వరకు గురువు బాగున్నాడు, కానీ పదవ తారీఖు శుక్రుడు వస్తాడు, శుక్రుడు అనుకూలంగా ఇస్తాడు. పద్దెనిమిదవ తారీఖు నుంచి గురువు శుక్రుడు రెండూ బాగుంటారు. అంటే ఒకటి బాగలేకపోతే ఇంకోటి సేవ్ చేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక గ్రహం బాగలేకపోతే నాకేదో నిరుత్సాహ భావాలు వచ్చినట్టుగా రాశిఫలాల వాళ్ళు అనుకుంటారు. అలా కాదు, ఒక గ్రహం బాగపోయినా ఇంకో గ్రహం బాగుంటుంది. దానిలో ఎంతవరకు బాగుంటుంది అనేది మన క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ గురువు శుక్రుడు బాగుంటాడు. అక్టోబరు అక్టోబర్ పదో తారీఖు నుంచి కొంచెం కలిసి వచ్చే కాలం అని చెప్పుకో. మొదటి పది రోజులు మాత్రమే బాగుండదు, మిగతా ఇరవై రోజులు ధనాభివృద్ధి కలుగుతుంది. ఆకస్మికంగా ధనలాభం, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అలా సంతానం లేని వారికి కూడా సంతానం ద్వారా శుభవార్తలు, సంతానం కలిగే అవకాశాలు, వివాహాది శుభ కార్యక్రమాల్లో, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గోల్డ్ షాప్ వాళ్ళకి కానీ, క్లాత్ షోరూమ్ వాళ్ళకి కానీ, అలానే కాస్మెటిక్స్ అమ్మే వాళ్ళ వ్యక్తులకు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాంటి ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని అర్థం. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాలు కొన్ని ఉన్నాయి కదా, మిగతా గ్రహాల్లో కొన్ని మనం చూసుకునేటట్టయితే బుధుడి యొక్క ప్రభావం అనేది అనుకూలంగా ఉంటుంది. నూతనంగా ఏదో ఒక వ్యాపారం చేయాలి, ఏదో ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి, కొంత ఆలోచన మార్గం అనేది కనపడుతుంటుంది. అంటే రోడ్ మ్యాప్ కనపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఇక్కడ ఏదైతే రవి వల్ల బుధుడు వల్ల బుధుడు వల్ల కూడా ఏదో ప్రణాళికాబద్ధంగా చేయాలి, ప్రణాళిక అనుసరించి చేయాలి, ఏదో ఒక ప్లాన్ చేయాలని ఒక ఆలోచన సరళి మటుకు మనసులో భావం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అది కూడా మంచిదే, మంచి భావం కలగటంలో తప్పేమీ లేదుగా ప్రపంచంలో. ఏదో బాగుపడాలి, మనిషి బాగుండాలి, లైఫ్లో ఉన్నంతకాలం బాగుండాలి, తర్వాత వెళ్ళిపోవటం ఖాయం. అదొక విషయంలో. అంటే ఉన్నంత వరకు మనశ్శాంతిగా ఉండాలి మనిషి. మనసుని శాంతిగా ఉండి ముందుకెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉండవు. అలానే కుజుడి యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడి యొక్క ప్ర కుజుడి యొక్క విషయం మీద ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి ఈ రాశి వాళ్ళకి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే. దానికి కారణం ఏంటంటే కుజుడు పెద్దగా అనుకూలంగా ఉండడు వీళ్ళకి. కుజుడు ఎప్పుడు అనుకూలంగా ఉండడు? అక్టోబర్ పదిహేను నుంచి అనుకూలంగా ఉండడు. కాబట్టి వ్యయస్థానంలో ఉండటం వల్ల కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, అలానే కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, రసాయన శాస్త్ర అధ్యాపకులు కానీ, ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, బిల్డర్స్ కానీ, ఇలాంటి వాళ్ళు బహుజాగ్రత్తగా ఉండాలి. కుజుడి యొక్క ప్రభావం అనేది ఎప్పటి నుంచి? పదిహేనవ తారీఖు నుంచి. ఆ డేట్ కూడా మనం చెప్తున్నాం సుమారుగా అప్రాక్సిమేట్లీ. అప్పటి నుంచి కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే గొడవలతో తగాదులకు వెళ్లకుండా, అన్నదమ్ముల మధ్యలో కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్, గొడవలు పడకుండా చూసుకోవడం చాలా మంచిది. అలానే శని వక్రగతిలో ఉంటాడు. అంటే శని వక్రగతి అంటే తృతీయాధిపతి చతుర్థాధిపతి అయిన శని పంచమ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్యాన్ని ఇంపార్టెంట్ ఇవ్వాలి.
తల్లి యొక్క ఆరోగ్యం, తల్లి విషయంలో కానీ, అలానే ఏదైతే గురువు మనకి కొంత అనుకూలంగా లేదో విద్య యందు కానీ అనుకూలంగా ఉండదు. అంటే విద్యార్థులు కూడా వేరే వ్యాపకాలు తగ్గించుకుని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అలానే తల్లి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కానీ, అలానే ఏదన్నా వాహనాలు కొనుగోలు చేయటం చేసేటప్పుడు కొంత ఆలస్యం కావటం, యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి కొంత కేర్గా ఉండటం అనేది చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఏదైతే అప్రమత్తంగా ఉండమో చాలా ప్రమాదాలు జరిగే సూచనలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. రాహు యొక్క రాహు యొక్క ఫలితం వల్ల కూడా తల్లి యొక్క ఆరోగ్య విషయంలో తల్లి పట్ల శ్రద్ధ, విదేశాలకు వెళ్ళటానికి ఆలస్యం జరగటం, ఏదో వెళుతున్నాను రేపు ప్రయాణం అవుతున్నా ఈ వారంలో ఈ నెలలో అనుకున్నా కూడా ప్రయాణాలు వాయిదా పడే సూచనలు ఎక్కువ ఉంటాయి. వృధా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వీళ్ళకి జాతకంలో ఉన్నాయి. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్తగా చూసుకుని ముందుకు వెళ్తేనే మంచి జరిగే అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా కూడా గోప్యంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి దశమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ప్రతి విషయాన్ని బహిరంగంగా చెప్పకూడదు. ఏది చెప్పాలో అది చెప్పాలి, ఏది చెప్పకూడదో చెప్పకూడదు. అలానే జీవితాన్ని ముందుకు నడపాలి. జీవితంలో ప్రపంచంలో ఒక జ్ఞానం అనేది ఒకటి ఉంటుంది. మనిషిగా పుట్టిన తర్వాత జ్ఞానవంతుడు కావాలంటాడు. ఆ జ్ఞానం నేర్పించేది కేతుగ్రహమే. ఆ కేతుగ్రహం జ్ఞానం నేర్పించినప్పుడు ఏది మంచి, ఏది చెడ్డ, ఏది మనం చేయాలి. చాలామంది చూస్తుంటాం మేము కష్ట క్లయింట్స్ అందరినీ కూడా, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేయాలి. పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేయకుండా వీళ్ళు ఏం చేస్తుంటారంటే యాత్రలని, తీర్థయాత్రలు ఇవే కాదు, ఊరికనే ప్రయాణాలు చేయటం, లగ్జరీగా తిరగటం, అక్కడ భోజనాలు, ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీలు తింటాం, ఇవన్నీ చేస్తుంటారు. ఇక్కడ పిల్లల యొక్క జీవితం ఏంది, పిల్లల యొక్క లైఫ్ స్టైల్ ఏంది, పిల్లలు ఎలా బాగుపడతారనే ఆలోచన జ్ఞానం కలగదు చాలా మందికి కూడా. మన లైఫ్ ఏంది, మన లైఫ్ స్టైల్ ఏంది విషయం కల చాలా మంది కూడా టోటల్గా మానవుడు ఫెయిల్ కావడానికి ఇదే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్. నేను ఇది ఎవడొచ్చినా చెబుతా నా ముందుకు వస్తే ఎందుకు ఫెయిల్ అయ్యారని. చాలా మంది కూడా జ్ఞానం కలగట్లేదండి. నిజంగా జ్యోతిష్యం నేర్చుకున్న వాళ్ళకి ఈ కాల్స్ వల్ల మాలాంటి వాళ్ళకి ఎందుకబ్బా ఇలా ఉంటాడు ఇతను, నిజమే కదా, ఫస్ట్ ప్రయారిటీ పిల్లలకి ఇవ్వాలి కదా, వీనేంది లగ్జరీగా తిరుగుతాడనే ఆలోచనలు వస్తుంటాయి. ఒక ఒకళ్ళున్నారు నా దగ్గర, పిల్లలకి ఏదో డైవర్స్ జరుగుతాయి, అవన్నీ పట్టించుకోకుండా లగ్జరీగా తిరుగుతున్నారు కొంతమంది భార్యాభర్తలు. వంటలని, వార్పులని, ఆ యూట్యూబ్లో ఉండటం, రకరకాల అన్న ఉన్న విషయాలు పోయినాయి. ఇక్కడ ఉన్న విషయాలను ఆలోచన చేయట్లే ఆమె. చేయకుండా ఏది ప్రథమము ఏది ద్వితీయం ఆలోచన చేయట్లే. ఫస్ట్ ప్రయారిటీ ఏంది, సెకండ్ ప్రయారిటీ చూడకుండా తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు అందువల్లే టోటల్లీ అటర్ ఫెయిల్ అవుతున్నారండి. ఏదో డబ్బు కకృతి పట్టు, డబ్బు విషయంలో కానీ, ఆ అమ్మాయి యొక్క పెళ్ళిళ్ళు చేయకపోవడం కానీ, అల్లుడికి ఆస్తి పోతుందేమని, కొడుక్కి ఇంత ఆస్తి ఉంటే కూడా మ్యారేజ్ బ్యూరోలో పదివేలు అడుగుతున్నారని, ఆస్ట్రాలజర్ ఇంత మూడు వేలు అడుగుతున్నారని, ఆయన ఏదో రెమెడీస్ చెప్పారని, ఆ రెమెడీస్ చెప్పక చేయకపోవటం వల్ల ఆ చేయలేకపోవటం, ఏమంటే యాపిల్ ఫోనో శాంసంగ్ ఫోనో కొనటం, డాక్టర్ ఆ రోగం వచ్చిందంటే స్కానింగ్ రిపోర్టు, షుగర్కి ట్యాబ్లెట్ ఎందుకు వాడటం, ఇలాంటివి అన్నీ కూడా మళ్ళీ వాళ్ళు పిసినార్తనం కాదు, వృధా ఖర్చులు చేస్తారు. అసలు ఆ ఖర్చు ఎందుకు చేయాలో వాడికి తెలియదు. అంటే అజ్ఞాన అంధకారాల్లో ఉన్నట్టుగా జరుగుతుంటుంది ఇక్కడ. నిజం చెప్పాలంటే వాటిలన్నిటికీ అజ్ఞాన అంధకారాల నుంచి బయటకు వచ్చి ఏది చెయ్యాలో అది చేసి ముందుకెళ్ళటం మంచిది. అలాగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మంచి జరుగుతుంది వాళ్ళకి.
గురుగారు, ఇప్పుడున్న పరిస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగా అవసరం అంటారు?
రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని ఆరాధన చేయాలి. జ్ఞానవంతులు కావాలి. దేవుణ్ణి కొలవటంతో పాటు ప్రాపంచిక జ్ఞానం కూడా కావాలి మనిషికి. అప్పుడు కేతువు ఆరాధన చేయాలి. గణపతి బుద్ధికారకుడు అంటారు కదా, గణపతిని ఆరాధన చేయాలి అందరు చాలా మంది కూడా. అయితే ఈ జాతకంలో వచ్చేటప్పటికల్లా కేతువుని ఆరాధన చేయాలి, ఉలవలు దానం చేయాలి. ఉలవలు ఒకటి, కందులు దానం చేయాలి. కందులు మంగళవారం రోజున దానం చేసి మంగళవారం రోజున రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే మంగళవారం రోజున జంట సర్ప రెండు జంట సర్పాలను దానం చేసి ముందుకు వెళ్తే వీళ్ళకి ఓవరాల్గా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.